తదుపరి మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి చతుర్థంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారము తృతీయ స్థానంలోకి ప్రవేశించడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. జాతకరీత్యా అంటే గురుగ్రహానికి సంబంధించిన విషయానికి వస్తే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండవ స్థానాలు లాభిస్తున్నప్పటికీ ఈ యొక్క గురుగ్రహ సంచారంలో భాగంగా మూడవ ఇంట సంచారం చేసేటప్పుడు మిథునంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి కాస్త ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారు. ఏకాదశ స్థానం అంటే పన్నెండవ స్థానంలో శనిగ్రహ సంచారం, శని చండాల యోగం నడుస్తున్న కారణం చేత కాస్త డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితిలో ఉంటారు. ఏదైనా యాంత్రికమైనటువంటి విషయాలు, ఇనుప వస్తువులపైన డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం చేయడం వలన, ఏకాదశ స్థానం అంటే ద్వితీయ లాభస్థానం, అంటే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కింద మనం పరిగణలోకి తీసుకుంటారు. అలాంటి ద్వితీయ లాభస్థానం సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ విషయానికి వస్తే విశేషంగా వీరికి వచ్చేటువంటి ధనలాభాన్ని గండి కొట్టినట్టుగా రాహు ప్రవర్తిస్తూ ఉంటాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ద్వితీయ లాభస్థానం వీరికి ఈ నెలలో మటుకు కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క చతుర్థ పంచమ స్థానముల యందు చూసుకుంటే చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం, ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క తల్లిగారి యొక్క ఏదైనా పని గురించి కానీ ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయములలో కానీ కాస్త ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఇంట్లో ఉన్న వారి యొక్క ఆరోగ్యానికి సంబంధించి నెగ్లెక్ట్ చేయకండి. ఏ చిన్న పరిస్థితుల్లో ఉన్నా కాస్త జాగ్రత్తగా దగ్గరుండి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి ఆలోచించండి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి షష్టమ స్థానమునందు బుధగ్రహ సంచారం, ఈ యొక్క సప్తమ స్థానం నందు బుధగ్రహ సంచారం. సప్తమంలో బుధగ్రహ సంచారం చేస్తున్నంత వరకు సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. బుధుడు ఎప్పుడూ కూడా సౌమ్యుడు కాబట్టి అంత పెద్దగా ఏవైనా మీతో వచ్చేటువంటి గొడవలు చికాకులు ఏమీ రావు. కానీ కేవలం ఈ యొక్క బుధుడి యొక్క సంచారం సప్తమంలోకి వచ్చిన కారణం చేత ఈయనకు అనుకూలంగా ఉండేటువంటి ఇల్లులు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు. కాబట్టి అలాంటి బుధుడు ఇక్కడ మాత్రము సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్న కారణం చేత విశేషమైనటువంటి అంటే ప్రత్యేకమైనటువంటివి ఏమీ జరగవు. అలా అని లాస్ ఏం జరగదు, ప్రాఫిట్ కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇక విశేషంగా చూసుకుంటే అష్టమ స్థానంలో సూర్యుడు, శుక్రుడు, అలాగే కుజుడు. అష్టమంలో కుజుడు చాలా బ్రహ్మాండంగా ఉంటాడు. కాబట్టి ఈ యొక్క వైవాహిక జీవితంలో కానీ ఏవైనా సరే మ్యా వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారికి కూడా అనుకూల పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సూర్యుడు కూడా చూసుకుంటే సూర్యుడు ఎనిమిదవ ఇంట అంత లాభించడు. అలాగే కుజుడు కూడా చూసుకుంటే ఎనిమిదవ ఇంట లాభిస్తాడు, అది కూడా స్వక్షేత్రం అవుతుంది. కాబట్టి ఈ రుచక యోగం ఉన్నన్ని రోజులు కూడా భూమిని అమ్మాలనుకున్న వాళ్ళు, కొనాలనుకున్న వారికి కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఏకాదశ ద్వాదశ స్థానాల గురించి మీతో నేను ముందుగానే ప్రస్తావించా. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి సంబంధించి విశేషమైనటువంటి సత్ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రీసెంట్గా మేషరాశికి సంబంధించిన జాతకులు మాట్లాడుతూ విపరీతమైనటువంటి డిప్రెషను, విపరీతమైనటువంటి లోన్లీనెస్కి వెళ్తున్నాను అని చెబుతూ ఉన్నారు. ముత్యాల దండ మెడలో ధరించండి. వీలైనంత వరకు అనవసరంగా, అంటే ఒక మనిషి మిమ్మల్ని దూషిస్తున్నా, ఒక మనిషి మిమ్మల్ని బాధ పెడుతున్నా వారి నుండి దూరంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. దాని వలన విశేషంగా ఈ ఒక్క నెల రెండు నెలల పాటు మీరు కనుక ప్రశాంతంగా ఉంటే తర్వాతి తర్వాతి జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి డిసెంబర్ నెలలో ఉన్న గ్రహచారాల్ని బట్టి, తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల్ని బట్టి మనం జాతకాన్ని విడివిడిగా చెప్పడం జరుగుతుందని చెప్పుకున్నాము. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీరు ఏ మంత్రం చదవాలి ఈ డిసెంబర్ నెలలో అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి వీడియో అలా చూస్తున్నారు తప్ప మేము చెప్పేటువంటి మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే దయచేసి లైక్ చేయండి, వీలైతే ఇన్ఫర్మేటివ్గా ఉండి ఇంకొంతమందికి షేర్ చేయండి. కాస్త దానివల్ల మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అందరూ కూడా పాటించండి. మంత్రం ఏం చదవాలి అనేటువంటిది నేను ఆఖరిలో చెప్తాను. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటంటే, మీ దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళిపోండి. నిత్యము కూడా ఒక ధాన్యం, ఒక పిరికెడు ధాన్యం తీసుకొని వెళ్ళాలి. అది ఏ ధాన్యం తీసుకెళ్ళాలి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు ప్రారంభించారనుకోండి, పిరికెడు గోధుమలు అంతే, ఒక ఆకు డొప్ప, ఆకు డొప్పలో వేసేసి చిన్న మట్టి ప్రమిదలు మీకు బయట నెయ్యి వేసి అమ్ముతున్నారు ఆల్రెడీ, అది తీసుకొని వెళ్ళి ఆ ధాన్యంపై పెట్టి వెలిగించండి. తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఎన్ని ప్రదక్షిణాలు? ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి మళ్ళీ ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే clockwise twenty one, anti clockwise six. ఇది నేను మళ్ళీ ప్రతి రోజుకి చెప్పను. మీరు నవగ్రహాల గుళ్ళో ఎప్పుడు ప్రదక్షిణ చేసినా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలంటే ఏడు గ్రహాలకి ఏడు మూడుల ఇరవై ఒకటి, రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో రెండు మూళ్ళ ఆరు ప్రదక్షిణాలు, మొత్తం ఇరవై ఏడు. అందుకే ఇరవై ఏడు నక్షత్రాలు మనకు ఉంటాయి నవగ్రహాల్ని బేస్ చేసుకొని. అయితే ఇలా చేయడం వలన నక్షత్ర నవగ్రహ దోషములుంటే పోతాయి. అది కూడా సూర్య సంబంధితమైనటువంటి దోషములుంటే ఆదివారం నాడు చేయడం వల్ల. అయితే ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మంత్రం చెబుతూ ఎన్నిసార్లు వేతే అన్నిసార్లు. దయచేసి మీరు ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళినా అక్కడితో పూర్తవ్వాలి. నేను నూనె బాటిల్ తీసుకెళ్తా, నేను నూనె పోసి వెలిగిస్తా, ఆ నూనె మళ్ళీ ఇంటికి తీసుకెళ్తా, కుదరదు. పసుపు వెలిగిస్తా, పసుపు తీసుకెళ్తా, కుంకుమ తీసుకెళ్తా, కేజీ పొట్లను తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా వాడి వెనక్కి తీసుకొస్తా, కుదరదు. మీరు ఏ క్వాంటిటీ తీసుకెళ్తారో అక్కడితో క్లోజ్ చేయండి. అంటే తక్కువ తక్కువ తీసుకెళ్ళండి, అక్కడితో క్లోజ్ చేయండి. సోమవారం నాటి విషయానికి వస్తే పిరికెడు బియ్యము లేదా వడ్లు ఒక ఆకుడొప్పలో వేసి చంద్ర భగవానుడి దగ్గర పెట్టండి. మొదటి రోజు సూర్యుడి దగ్గర పెట్టండి, రెండవ రోజు చంద్ర భగవానుడి దగ్గర పెట్టి దానిపైన ధాన్యం పైనే ఒక దీపం, ప్రతిరోజు కొత్త దీపం వెలిగించాల్సిందే. మట్టి దీపం రెండు రూపాయలు, ఇంత చిన్న దీపాలు రెండు రూపాయలు ఉంటాయి. దాంట్లో ఇంతంత నెయ్యి వేయండి, ఒత్తి పెట్టండి. అవి కూడా రెడీమేడ్గా అమ్ముతున్నారు, అవే తెచ్చుకొని పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే ఈ ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు కూడా చేసేటువంటివి. అలాగే మంగళవారం నాడు కుజుడికి, అలాగే రాహుకి, కేతువుకి కూడా చేయొచ్చు. అయితే కుజగ్రహానికి చేసేటప్పుడు పిరికెడు కందులు తీసుకొని ఒక ఆకు డొప్పలో వేసి, ఒక పిరికెడు కందులు తీసుకొని ఆకు డొప్పలో వేసి చిన్న దీపం ఆ కందుల పైన వెలిగించేసేయండి. తరువాతకి ఆ ప్రదక్షిణాలు చేయడం కామన్, చదివేటువంటి మంత్రం కూడా కామన్. తర్వాతకి బుధగ్రహానికి సంబంధించి పిరికెడు పెసర్లు వేసి దీపం పెట్టేసి బుధవారం నాడు ప్రదక్షిణాలు కామన్, మంత్రం కామన్. గురువారం నాటి విషయానికి వస్తే శనగపప్పు లేదా శనగలు పిరికెడు వేసి ఆకుడొప్పలో దానిపైన కొత్త దీపం, ప్రతిరోజు కూడా కొత్త దీపం వెలిగించాలి. చిన్న మట్టి ప్రమిద సరిపోతుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మంత్రం చదవాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో. అలాగే శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు వేసి తర్వాతకి దీపం పెట్టి తర్వాతకి మీరు ప్రదక్షిణాలు కామన్, అలాగే మంత్రం కూడా కామన్. ప్రతిరోజు కూడా ఎన్ని ప్రదక్షిణాలు చేస్తున్నాం, ఎంత మంత్రం చదువుతున్నాం లెక్క అవసరం లేదు, ప్రదక్షిణాలకు మాత్రమే లెక్క. ఇరవై ఒకటి సవ్యం, ఆరు ప్రదక్షిణాలు అపసవ్యం, అంటే clockwise, anti clockwise, clockwise twenty one, anti clockwise six. శని గ్రహానికి సంబంధించి చేసిన రోజు కొంచెం ప్రత్యేకంగా చేయండి. చేసేటప్పుడు పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దానిపైన ఒక దీపం పెట్టేసుకొని, వీలైతే దీపం నువ్వుల నూనెతో వెలిగించి, వీలైతే ఒత్తి కూడా నల్ల ఒత్తి వేసి ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. ఈ నవగ్రహ మంత్రాలతో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మంత్రాన్ని చదవండి. ఇక మిగిలింది రాహుకేతువులు. మంగళవారం నాడు చేయాలి కాబట్టి పిరికెడు నల్ల మినుములు ఒక ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి ఈ యొక్క ప్రదక్షిణాలు ట్వంటీ వన్ కామన్గా మీరు ప్రతిరోజు చేసేవి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేసేటువంటివి ఆరు ప్రదక్షిణాలు. అలాగే కేతుగ్రహానికి కూడా ఆకుడొప్పలో నల్లటి రంగులో ఉండేటువంటి ఈ యొక్క ఉలవలు వేసి దానిపైన దీపం పెట్టి ప్రదక్షిణాలు common twenty one, anti clockwise six. In case రోజు మీరు ఏమైనా పండ్లు తీసుకెళ్తారా, ఒక రెండు పండ్లు తీసుకెళ్ళండి, అంతకు మించి వద్దు. ఏ గ్రహానికి మీరు తీసుకెళ్తే ఆ గ్రహానికి తీసుకెళ్ళండి. లేదు ప్రతి గ్రహానికి కూడా బెల్లం ముద్దలు పెడతా అంటే చిన్న సైజులో బెల్లం ముద్దలు ప్రతి ఒక్క గ్రహానికి పెట్టండి.
పూలు కావాలంటే ఏ రోజు ఏ గ్రహానికి పూజ చేస్తే ఆ గ్రహానికి మీరు పూలు పెట్టండి. అలా విశేషంగా ఈ యొక్క నెల రోజులు కూడా చేయండి. ఎందుకు అంటే గ్రహ సంచారాలు విపరీతంగా మారుతున్నాయి. సంవత్సరం ఆఖరికి వచ్చేసింది. వచ్చే సంవత్సరంలో జల సంబంధితమైనటువంటి విషయాలు, అగ్ని సంబంధితమైనటువంటి ప్రమాదాలు విశేషంగా జరగనున్నాయి. కాబట్టి అలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలను మనం దాటుకొని ప్రశాంతంగా ఉండాలి అంటే, శక్తిని చేకూరాలంటే నవగ్రహాలు నక్షత్రాలకు సంబంధించిన సంపూర్ణ శుభ కృపా కటాక్షాలు మన యందు ఉండాలి. నెక్స్ట్ వచ్చేటువంటి ఎపిసోడ్లో మనకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎవరి ఎవరైనా ప్రముఖులు గతించబోతూ ఉన్నారా, అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాలుతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.